ఈ చీర కట్టుకోవాలా, ఈ చీర కట్టుకోవాలా?
దివ్య, ఏదో ఒకటి కట్టుకోవే, లేట్ అవుతుంది.
మీరే లేట్ చేస్తున్నారు. ఏ చీర కట్టుకోవాలో త్వరగా చెప్పండి.
వెళ్ళు, ఆ పర్పుల్ కట్టుకోపో. ఏం చూస్తున్నావు ఇంకా, వెళ్ళు త్వరగా.
సరే. ఏమండి, పర్పుల్ శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ లేదు, ఇది ఓకేనా?
హలో
రే మామ, తాత శవాన్ని ఎత్తేస్తారంట్రా, తొందర రండ్రా.
రే మామ, రెండే రెండు నిమిషాలు వచ్చేస్తున్నాం రా. వచ్చేస్తున్నాం. దివ్య, శవాన్ని తీసేస్తారంటే మా తాత చివరి చూపు కూడా చూసుకోలేను. ఏదో ఒకటి కట్టుకొని రావే.
ఇది ఫిక్సా?
వెళ్ళు,
సింగిల్ పిన్ పెట్టినా అలాగే వదిలేయాలా?
పిన్ చేసుకో దివ్య, పిన్ చేసుకో, వెళ్ళు త్వరగా.
అయ్యో, ఐరనే చేయలేదే. పోన్లే, ఇదేమైనా వెడ్డింగా?
వచ్చావా? ఇంటి తాళాలు తీసుకో, వెళ్ళిపోదాం.
ఏ ఆగండి, పక్కింటక్క దగ్గరికి వెళ్ళి కాస్త జడ వేయించుకుని వస్తాను.
దివ్య, మనం ఎక్కడికి వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం? శవాన్ని కూడా ఎత్తేస్తారే, మా తాత చివరి చూపు కూడా చూసుకోలేనే. ఏదో ఒకటి వేసుకుని త్వరగా చావే.
ఉండండి, రెండు నిమిషాలే వస్తాను.
దివ్య, అయిందానే?
ఏమండి, పక్కింట్లో అక్క లేదండి, అందుకే ఆటో తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
అయితే
జడేసుకుని వచ్చేస్తాను, రెండు నిమిషాలు.
నువ్వు ఎక్కడికైనా వెళ్ళి చావే. ఆ ఇంటి తాళాలు ఎక్కడున్నాయో చెప్పి చావు, నేను ఒక్కనే వెళ్ళేసి వస్తాను.
హా, నువ్వే కదా చెప్పావు ఇంటి తాళాలు పెట్టుకోమని, అందుకే నా దగ్గరే పెట్టుకున్నా.
పెళ్లి చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా? పెళ్లి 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 చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా? పెళ్లి పెళ్లి. హలో, ఏంటే
ఏమండి, ఒక రీల్ పంపించారు చూడండి.
రీల్స్ చూడాలా? రీల్స్.